Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. అందరం చెయ్యెత్తి చెబుదామా, దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలైన మీ అందరికీ, దేవుని పొలములో నా తోటి వారైన సేవకులందరికీ ప్రభువు పేరిట సమాధానం. దేవుడు మీ అందరికీ తోడయ్యుండునుగాక. క్రీస్తు రెండవసారి ఈ లోకానికి అత్యంత త్వరగా రాబోతున్నారు. ఈ వార్త ప్రపంచానికి అందించడం మనందరి బాధ్యత. ఇంతకు మునుపు నేను వీడియోలో చెప్పినట్లు క్రైస్తవ్యం భారతదేశానికి అపార్థమయ్యింది. అపార్థమైన క్రైస్తవ్యాన్ని భారతదేశానికి అర్థమయ్యేటట్లు చేద్దాం. అవును, మనం అపార్థమయ్యాం. మన ప్రేమ అపార్థమయ్యింది. సమాజాన్ని బాగు చేయాలనే మన తపన అపార్థమయ్యింది. తిరిగి భారతదేశానికి క్రైస్తవుడు అర్థం కావాలి. తిరిగి భారతదేశానికి క్రీస్తు అర్థం కావాలి. అందుకు దేవుడు మనకిచ్చిన ప్రతి అవకాశాన్ని పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో దేశాన్ని, దేశం యొక్క పరిస్థితులను కూడా మనం బాగు చేయడానికి ప్రతి అవకాశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు వాడుకొనుగాక. కొంచెం గట్టిగా చెబుతారా? క్రైస్తవుడు తన ఐక్యతను, తన ప్రేమను చాటవలసిన గొప్ప అవకాశం ఇలాంటి వేదికల మీదే. ఇప్పుడు మీరు ఎంత బిగ్గరగా స్తుతిస్తారో దైవ కార్యం అంత గొప్పగా వ్యాపించునుగాక. చేయెత్తి చెబుదాం చివరి వరకు, చివరి వరకు బిగ్గరగా దేవునికి మహిమ కలుగుగాక. ఆమేన్. నేరుగా వాక్యంలోనికి వెళ్దాం. చాలా సమయం దాటిపోయింది. మనకు పోలీసు వారు ఇచ్చిన పర్మిషన్ టైం లోపే మనం దీన్ని ముగించుకోవాలి. ఈ కారణం చేత నేరుగా వాక్యంలోనికి వెళ్దాం. ఇంతమంది కూడుకున్నారు కాబట్టి మీ అందరికీ అర్థమయ్యేటట్లు చెప్పడానికి పరిశుద్ధాత్మదేవుడు నా హృదయంలో దాచిన ఒక విషయం మీతో పంచుకుంటాను. ఒక ప్రశ్న మీ ముందుంచుతున్నాను, ఆలోచించండి. మీరెప్పుడైనా మీ హుబ్లీ పట్టణంలో ఉన్నటువంటి వేరే చర్చెస్కి, వేరే మినిస్ట్రీస్కి వెళ్ళే విశ్వాసుల్ని, సేవకుల్ని చూసినప్పుడు మీరెప్పుడైనా వారు కూడా క్రీస్తునందు నా కుటుంబమే అని మీరెప్పుడైనా అనుకున్నారా? మీకెప్పుడైనా అలా అనిపించిందా?
ఇంకొకసారి అడుగుతున్నాను, వేరే చర్చెస్కి వెళ్ళే విశ్వాసులను, సేవకులను చూసినప్పుడు మీరెప్పుడైనా వారు కూడా క్రీస్తునందు నా కుటుంబమే అని ఎప్పుడైనా అనుకున్నారా? మీకు ఎప్పుడైనా అలా అనిపించిందా? ఎందుకు మనం ధైర్యంగా జవాబు చెప్పలేకపోతున్నామో తెలుసా? కారణం ఏమిటంటే, ప్రస్తుత క్రైస్తవ సమాజం, ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవ సమాజం 90% మందికి అలాంటి అభిప్రాయం లేదు. కేవలం ఒక 10% వరకే అలా అనుకుంటున్నారు. ఇక్కడున్న వారిలో కూడా కొందరు అనుకుంటూ ఉండవచ్చు అలాగా. కానీ 90% మందికి అలాంటి మంచి అభిప్రాయం లేదు. కారణం ఏమిటంటారు? క్రైస్తవ్యంలో ప్రేమ లేదా? విశ్వాసం లేదా? భక్తి లేదా? మంచితనం లేదా? ఉన్నాయి. మరి ఎందుకని అలా అనుకోలేకపోతున్నాం? కారణం ఒక్కటే, మనకు అవగాహన లేదు. ఆలోచన అవగాహన లేనందుచేత మాత్రమే మనం అలా అనుకోలేకపోతున్నాం. మీకు అర్థమయ్యేటట్లు చెబుతాను. ఒక తండ్రికి నలుగురు పిల్లలు ఉన్నారనుకోండి. ఆ నలుగురు ఒక్కలాగే ఆలోచిస్తారా? వారి ఇష్టాలు, అభిరుచులు, నమ్మకాలు ఒక్కలాగే ఉంటాయా? ఉండవు. మాట విభేదమో, ఆస్తి తగాదాయో అన్నదమ్ములు కూడా చాలాసార్లు విడిపోతూ ఉంటారు. వారు విడిపోయిన తర్వాత కూడా వారి బంధువులు, స్నేహితులు, వారి గ్రామం ఏమంటారో తెలుసా? ఆ నలుగురు ఒక్క కుటుంబమేనండి అంటారు. విడిపోయిన తర్వాత కూడా ఒక్క కుటుంబంగానే ఎందుకు గుర్తించబడుతున్నారు? కారణం ఏమిటి? వారికి తండ్రి ఒక్కడే కాబట్టి. ఒకవేళ అదే నిజమైతే మినిస్ట్రీస్ పేరట, సిద్ధాంతాల పేరట, డినామినేషన్ల పేరట నేడు క్రైస్తవుడు వేరువేరుగా కనబడుతుండవచ్చు, కానీ మనందరికీ కూడా దేవుడు ఒక్కడే. కొంచెం బిగ్గరగా ఆమేన్. మనందరికీ కూడా దేవుడు ఒక్కడే, ఆయనే మనకు తండ్రి. ఈ కారణం చేత నేనంటాను, డినామినేషన్ ఏదైనా, మినిస్ట్రీ ఏదైనా, సిద్ధాంతాలేవైనా, యేసే నా దేవుడిని నమ్మి ఆయన రక్తంలో కడగబడిన వారందరూ నా కుటుంబమే. ఆమేన్. సిద్ధాంతపరమైన ప్రతి వివాదం పరిశుద్ధాత్మ దేవుడు తొలగించుగాక. కానీ ఈరోజు మనం ప్రేమ కలిగి ఉండకపోతే సాతాను మనల్ని వాడి ఉచ్చులో బిగించి పెడతాడు. ఈరోజు మనలో ప్రేమ లేకపోతే మనం పరిశుద్ధాత్మ దేవునితో నడవలేం.
ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడదాం. లోపములను సవరించుటకు పరిశుద్ధాత్మ దేవుని సహాయం తీసుకుందాం. తప్పకుండా ఒకరోజు రాబోతుంది, సంఘమంతా కూడా సత్యము నుండి సర్వసత్యంలోనికి నడిపించబడుతుంది. కొంచెం బిగ్గరగా చెబుదామా? చెయ్యెత్తి చెబుదామా? దేవునికి మహిమ కలుగును గాక. బిగ్గరగా స్తుతించడం నేర్చుకోవాలి, చెయ్యెత్తి స్తుతించడం నేర్చుకోవాలి. మీరు బిగ్గరగా సిగ్గుపడకుండా చెయ్యెత్తి స్తుతిస్తే మీ పక్కనున్న వారు కూడా సిగ్గుపడకుండా స్తుతి నేర్చుకుంటారు. మీ స్తుతి మరొకరికి స్తుతి నేర్పించుగాక. ఆమేన్. మీరు కూడా ప్రతి చర్చిలో ప్రతి చోట ఈ విషయం చెప్పండి. మీరు బిగ్గరగా స్తుతిస్తే మీ పక్కన వారు కూడా సిగ్గుపడ్డం మాని స్తుతించడం నేర్చుకుంటారు. రెండవది, ఏదైనా ఒక వాక్యము సత్యము మీకు అర్థమైనప్పుడు ఎవరు చెప్పకుండానే అర్థం చేసుకున్న నీవు స్తుతి చెయ్యాలి. అప్పుడు సాతానుకు అర్థమవుతుంది నీకు దేవుడు అర్థమయ్యాడని. అప్పుడు వాడు నీ మీద అధికారం చేయడం మానేస్తాడు. ఆమేన్. ఎందుకు ఆ ప్లాస్టిక్ చప్పట్లు? కొంచెం దీన్ని సెట్ చేయరా, ఏం అర్థం కాదు మీకు. నా స్వరం క్లియర్గా ఉందా? ఎలాంటి డిస్టర్బెన్స్ అనిపించట్లేదా? ఓకే, అయితే నాకే అలా అనిపిస్తుంది చివరిలో రీసౌండ్. ఓకే, నేను మిమ్మల్ని మాట అడుగుతున్నాను, సరిగ్గా సమాధానం చెప్తారా? దేవుడు మీకు అర్థమైతే సాతాను మీ మీద అధికారం చేయడం మానేస్తాను అన్నాను. నేను చాలా పెద్ద విషయం చెప్పాను. మీలో చాలామంది అలాగే ఉన్నారు. కొడితే చప్పట్లు కొడితే ప్లాస్టిక్ చప్పట్లు కొట్టకండి, దేవునికి బంగారం లాంటి చప్పట్లు సమర్పిద్దాం. Praise the Lord. దేవుణ్ణి స్తుతించేటప్పుడు సిగ్గుపడకూడదు, సిగ్గుపడకుండా స్తుతి చేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. ఇక ఈ మిగిలిన కొద్ది సమయంలో మీతో చాలా విషయాలు పంచుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు నాకు శక్తినిచ్చునుగాక. తక్కువ సమయంలో ఎక్కువ అర్థమయ్యేటట్లు చేసే శక్తి దేవునికి మాత్రమే ఉంది. ఆమేన్. యిర్మీయా గ్రంథం 18వ అధ్యాయం మొదటి 2-3 వచనాలను మనం చదివితే అక్కడ చాలా స్పష్టంగా దేవుడు యిర్మీయాతో మాట్లాడుతున్నాడు. చాలా స్పష్టంగా దేవుడు యిర్మీయాతో మాట్లాడుతున్నాడు. యిర్మీయా, కుమ్మరి ఇంటికి వెళ్ళు, నేను నీతో మాట్లాడవలసి ఉన్నది, నేను నీతో మాట్లాడవలసి ఉన్నది. యిర్మీయా దేవుడు చెప్పినట్లే కుమ్మరింటికి వెళ్ళాడు. కుమ్మరి తన సార మీద పని చేయడం ప్రారంభించాడు.
కుమ్మరి తన సార మీద పని చేస్తూ ఉండగా తన చేతుల్లో ఉన్నటువంటి ఆ కుండ పిగిలిపోతుంది. ఆ కుమ్మరి ఆ పిగిలిపోయిన మట్టిని తీసి పక్కన పడేయలేదంట. అక్కడ రాయబడింది, ఆ కుమ్మరి ఆ మంటిని తీసుకుని తనకు యుక్తమైనట్లుగా మరి ఒక పాత్రను చేశాడు అని. ఏం చేశాడంట? అది చూపించి దేవుడు అంటాడు, కుమ్మరి మంటికి చేసినట్లు నేను మీకు చెయ్యలేనా? కుమ్మరి మంటికి చేసినట్లే నేను మీకు చేస్తాను. కుమ్మరి మంటికి ఏం చేశాడు? అది పదే పదే పిగిలిపోతుందని, ఇంకా ఇది పనికి రాదు అనుకోకుండా ఆ మట్టిని పక్కన పడేయకుండా ఆ పిగిలిపోయిన మట్టిని తీసి పక్కన పడేయలేదంట. అక్కడ రాయబడింది, ఆ కుమ్మరి ఆ మంటిని తీసుకుని తనకు యుక్తమైనట్లుగా మరి ఒక పాత్రను చేశాడు అని. ఏం చేశాడంట? అది చూపించి దేవుడు అంటాడు, కుమ్మరి మంటికి చేసినట్లు నేను మీకు చెయ్యలేనా? కుమ్మరి మంటికి చేసినట్లే నేను మీకు చేస్తాను. కుమ్మరి మంటికి ఏం చేశాడు? అది పదే పదే పిగిలిపోతుందని, ఇంకా ఇది పనికి రాదు అనుకోకుండా ఆ మట్టిని పక్కన పడేయకుండా దాన్ని తీసుకుని ఆయనకు యుక్తమైన మరొక పాత్రను తయారు చేసుకున్నట్లుగానే నీ జీవితం పనికి రాకుండా పోయిందని బాధపడుతుంటే, ఎన్నిసార్లు దేవునికి మాటిచ్చినా నేను తప్పిపోతున్నాను అని ఒకవేళ నువ్వు సిగ్గుపడుతున్నట్లయితే, నేను మందిరానికి ధైర్యంగా రాలేకపోతున్నాను, నేను చేసిన అనేక పాపములు, నేను చేసిన అనేక దుర్మార్గపు పనులు నన్ను దేవుని ప్రజల మధ్యలోనికి రానివ్వట్లేదని నీలో నువ్వు కృంగిపోతున్నట్లయితే, ఇదిగో దేవుని స్వరం. నీవు దేవుని సన్నిధిలో ఉంటేనే దేవుడు నీ జీవితాన్ని మరొక కొత్త పేజీగా మార్చబోతున్నాడు. ఆయన ఒక నూతన అధ్యాయం ప్రారంభించబోతున్నాడు నీ జీవితంలో. ఈసారి ఆయన నీ జీవితాన్ని తనకు యుక్తమైన పాత్రగా మార్చుకోబోతున్నాడు. ఆమేన్. అలాంటి ఒక జీవితాన్ని నేను మీకు పరిచయం చేస్తాను. ఒక ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. చాలా చిన్న వయసులో, ఊహ తెలియని వయస్సులో తల్లిదండ్రులు ఆ ఇద్దరు పిల్లల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. చాలా చాలా చిన్న వయసులో తల్లిదండ్రులు పిల్లల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతే ఆ పిల్లలు బంధువుల దగ్గర ఇబ్బంది పడుతున్నారు. ఆస్తి కోసం రకరకాల కారణాలతో పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళ నాన్నగారు ఒక స్కూల్ హెడ్ మాస్టర్గా ఉండేవాడు. తనకున్న ఆస్తితో ప్రజాసేవ చేస్తుండేవాడు.
రాజకీయ పార్టీలు చాలా వరకు ఆయన్ని ఒత్తిడి చేయడంతో ఇబ్బంది పడుతూ ఉండేవాడు. కారణం ఏమిటంటే వాళ్ళ నాన్నగారు ఒక 18 గ్రామాలను దత్తత తీసుకుని ఉన్నాడు. 18 గ్రామాల్లో ఉన్న ప్రజలకు ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇస్తున్నాడు. రైతులకు రాత్రి బళ్ళు పెట్టి మరీ చదువు చెప్పిస్తున్నాడు. ప్రజలు సారాగాసి సారా తాగి చనిపోతుంటే ఉద్యమాలు చేసి సారా కాయకుండా చేస్తున్నాడు. ఏ ఏ గ్రామాలకు అసలు బస్సు సౌకర్యం కూడా లేదో పోరాడి మరీ గవర్నమెంట్తో ఆ గ్రామాలకు బస్సులు వేయిస్తున్నాడు. అలాంటి ప్రజాసేవకుడు ఆ పిల్లల నాన్నగారు. ఆయన ఏ రాజకీయ పార్టీ వైపు ఉంటే అటువైపు ఆ ప్రాంతం మొత్తం కూడా ఓట్లేస్తారు, గెలిచిపోతుంది ఆ పార్టీ. ఈ కారణం చేత అతడు ఏ పార్టీలోనికి పిలిచినా వెళ్ళేవాడు కాదు. కొందరు కుట్ర చేసి ఆయన ఇబ్బంది పెట్టడం ప్రారంభించారు. ఆ సమయంలో అతడు ఒక మాజీ నక్సలేట్కి పరిచయం అయ్యాడు. అతని వల్ల ఆ తండ్రి నక్సలేట్ అయిపోయాడు. తనకున్న సమస్తాన్ని కూడా ఒక ట్రస్ట్కి రాసేసి తను నక్సలేట్గా మారిపోయాడు. ఆయన నక్సలేట్గా మారిన కరెక్ట్గా 1-2 సంవత్సరాల్లో ఆ పిల్లల తల్లి కూడా, అమ్మగారు కూడా నక్సలేట్ అయిపోయింది. ఇద్దరు తల్లిదండ్రులు నక్సలేట్స్ అయిపోయి ఆ ఇద్దరు చిన్న పిల్లల్ని బంధువులకు అప్పగించి వెళ్ళిపోయారు. బంధువులు కొన్నాళ్ళు బాగానే చూసుకున్నారు. ఎప్పుడైతే ఆస్తి ప్రస్తావన, డబ్బుల ప్రస్తావన వస్తూ వచ్చిందో అప్పటి నుండి ఆ పిల్లల్ని వాళ్ళు హింసించడం ప్రారంభించారు. ఎలా హింసించారో తెలుసా? ఏదైనా ఒక మాట చెప్పగానే వినకపోతే, ఏదైనా ఒక పని చెప్పగానే వినకపోతే వాళ్ళ చేతుల్లో ఉన్న మిరపకాయ తుంచి కళ్ళలో పెట్టేసేవారు పిల్లలకి. చాలాసార్లు జెండుబం కళ్ళలో పెట్టి భయంకరంగా కొట్టేవారు పిల్లల్ని. కొన్నిసార్లు చురుకులు పెట్టి పిల్లల్ని ఇబ్బంది పెట్టేవారు. ఒక రాత్రి ఆ ఇద్దరి పిల్లల్లో పెద్దవాడు భయంకరమైన జ్వరంతో బాధపడుతుంటే వాణ్ణి ఇంట్లోంచి బయటికి నెట్టేశారు. వాడు కిటికీ దగ్గర నిలుచుండి ఏడుస్తున్నాడు, చిన్నమ్మా నన్ను లోపటికి రానివ్వు, నేను తట్టుకోలేకపోతున్నాను, చలి పెడుతుంది అని ఎంత ఏడిచినా ఆవిడ కనికరించలేదు. పాపం ఆ పెద్దవాడు ఆ కిటికీ దగ్గర నిలుచుండి అరుస్తూ ఉంటే ఆవిడంటుంది, నీవు గాని ఇంకొక్కసారి అరిసావా, నీ శబ్దం పక్కింటి వారికి వినబడిందా, జాగ్రత్త, నీ తమ్ముణ్ణి చంపేస్తాను అని చెప్పి ఆ చిన్న పిల్లవాడిని పడుకోబెట్టి వాడి పీక మీద కాలు పెట్టి బెదిరిస్తుంది. అప్పుడు ఆ పెద్దవాడు భయపడిపోయి ఆ చిన్నవాడికి ఏమైనా అయిపోతుందేమో, అని భయంతో పక్కనే వారు కుక్కలు పెంచుకునే ఓ బాత్రూమ్ ఉండేది, పాడుబడిన బాత్రూమ్. అందులోకి వెళ్ళిపోయాడు. అక్కడ అన్నీ కూడా పాడైపోయినటువంటి వస్తువులు, ఇసుక, రాళ్ళు అవన్నీ కూడా వేస్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళి ఆ మూలనున్న కొన్ని సంచుల్ని పైన వేసుకుని ఏడుస్తున్నాడు. అమ్మ నన్ను ఎందుకు వదిలేసింది? నాన్న ఎందుకు వదిలేశారు? ఎందుకు వీరు మమ్మల్ని కొడుతూ హింసిస్తున్నారు? అసలు మా బ్రతుకెందుకు ఇలా ఉంది అని తనలో తాను కుమిలిపోతూ ఏడుస్తున్నాడు. అప్పుడు వారు పెంచుకునే కుక్కల్లో నుండి ఒక కుక్క అతని దగ్గరకు వచ్చింది. అతని దగ్గరకు వచ్చి శబ్దం చేస్తూ అతనితో పాటు ఆడుకుంటూ ఉంది. ఆ రాత్రి ఆ కుక్కను గట్టిగా పట్టుకొని తల్లి ఒడిలో ఉండాల్సిన ఓ చిన్న పిల్లవాడు కుక్క ఒడిలో ఆ రాత్రంతా సమయం గడిపేశాడు. ఆ కుక్క ఒడిలోంచి వచ్చే వెచ్చదనానికి నిద్రపోయాడు. తెల్లవారింది. వీడెక్కడున్నాడని ఆవిడ వెతుకుతూ వచ్చింది. ఎక్కడా కనబడట్లేదు. మధ్యాహ్న సమయంలో మిగిలిన భోజనం కుక్కలకు వేద్దామని అటువైపు వస్తే ఆ బాత్రూంలో ఒక మూలన ఒక ఇసుకలో సంచులు మీద కప్పుకొని వాడు పడుకొనున్నాడు. వాడి కాళ్ళు ఆ సంచుల్లో నుండి బయటికి కనబడుతున్నాయి. వెంటనే ఆవిడ చెట్టు కొమ్మను ఒకటి విరుచుకొని వచ్చి వాని కాళ్ళు పట్టుకొని ఎండలోకి లాక్కుంటూ తీసుకొచ్చేసి బిక్కర బిక్కరగా కనికరము లేకుండా కొట్టడం ప్రారంభించింది. ఇది వారి జీవితం. దెబ్బలతోనే నిద్ర మేలుకుంటారు. ప్రారంభించాడు. ఏడుస్తూ ఏడుస్తూ ఏమంటున్నాడు తెలుసా? బాబు, నీతో మాట్లాడుతుంది ఎవరనుకున్నావు? నేను 25 సంవత్సరాల నుంచి ఆయనకు సేవ చేసుకుంటుంటే ఒక్కసారి కూడా నేను ఆయన స్వరం వినలేదు బాబు. ఆయన స్వరం విందామని ప్రతిరోజు ఏడుస్తాను బాబు. సర్వశక్తిమంతుడైన ఆ దేవుడే సాక్షాత్తుగా నిన్ను దర్శించాడు. ఆయన బైబుల్లో ఉన్న దేవుడు బాబు. నీతో మాట్లాడిన మాటలన్నీ బైబుల్లో ఉన్నాయి బాబు. ఆయన పేరు యేసు క్రీస్తు. ఆమేన్. మొదటిసారి ఆ బాబు ఆ పేరు విన్నాడు. ఆయన అన్నాడు, ఒకవేళ నన్ను సృష్టించిన దేవుడు యేసుక్రీస్తు అయితే, సమస్త సృష్టిని చేసిన వాడు ఆయనే అయితే, నా తల్లిని తండ్రిని ఎందుకు దూరం చేశాడు అని క్వశ్చన్ చేయడం ప్రారంభించాడు. దేవునితో ఎలా మాట్లాడాలి అని అడిగాడు. తెలుసుకొని ఇంట్లోకి వెళ్ళి ఓ మూలను కూర్చొని అడుగుతున్నాడు, నాకు తల్లిని తండ్రిని ఎందుకు దూరం చేశావు? నీవే దేవుడవైతే ఈ చిన్న వయసులో నేను ఇన్ని రకాలుగా ఎందుకు కష్టపడుతున్నాను? నీవే దేవుడవైతే నాకు జరుగుతున్న అన్యాయాన్ని ఎందుకు చూడట్లేదు అని ఆ పిల్లవాడు దేవుణ్ణి అడగడం ప్రారంభించాడు. ఆ ప్రార్థన విన్న దేవుడు ఆ రోజు రాత్రి ఆ పిల్లవాడిని దర్శించాడు.
తల్లి తండ్రి నీకు దూరమయ్యారు కాబట్టి నేను నీకు దగ్గరగా ఉండాలనుకుంటున్నాను. అన్ని ప్రేమలు పోగొట్టుకున్నావు కాబట్టి నా ప్రేమ నీతోనే ఉంటుంది. నా కృప నీకు వేరవ్వదు. బూది గంతముల నుండి దాని కొనల నుండి పిలుచుకొనినవాడా లే, నీవు నా సేవకుడవు. నేనేమిటో, నా బలమేమిటో, నా మనస్సేమిటో ఈ లోకానికి అర్థమయ్యేటట్లు ప్రకటించు, లే అని దేవుడు ఆ పిల్లవాడిని లేపాడు. ఆ రోజు నుండి ఆ పిల్లవాడు దేవుణ్ణి నేర్చుకోవడం, దేవునితో సమయం గడపడం, అతనికి సరిగ్గా 13 సంవత్సరాల వయసు వచ్చే సమయానికి దేవుడు అతన్ని సేవకు పిలుచుకున్నాడు. 13 సంవత్సరాల చిన్న వయసులో అతడు సేవకు వచ్చాడు. ఒంటరిగా, కేవలం ఒంటరిగా, ఎవరి సహాయం తీసుకోకుండా, ఎవరిని సహాయాలు అడుక్కోకుండా ప్రతిరోజు మోకరిస్తూ దేవుని మాటలు మాత్రమే ప్రజలకు ప్రకటిస్తూ, దేవుణ్ణి అందరికీ అర్థమయ్యేటట్లు చేస్తూ ఆ 13 సంవత్సరాల వయసులో సేవకు బయలుదేరాడు. ఎన్నో డిగ్రీస్ చేశాడు, ఎన్నో రకాలుగా పోరాటాలు చేశాడు, ఎన్నో పరిశోధనలు చేశాడు.